నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నేను కిచెన్ వేస్ట్తో మొక్కలు పెంచుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. అయితేనండి మన తోటకి కూడా అన్ని రుచులు పెట్టాలి కదా. అయితే మన తోట పెద్దదయింది కదండి, ఓడబ్ల్యూ వాడమని నాకు స్నేహితులు సలహా ఇచ్చారండి. అయితే నా దగ్గర లేదు, ఎలా తేవాలో కూడా తెలియదు. సో ఒక స్నేహితురాలు భవానీ గారు నాకు రండి మా దగ్గర ఉంది ఇస్తాను అన్నారండి. వెళ్తున్నాను. మనం ఊరికనే వెళ్తామా చెప్పండి. వారు నాకు స్నేక్ ప్యాంటు మనకి కలర్ది ఉంది కదండి, అది ఎత్తు పెరగలేదు, మా దగ్గరది ఎత్తు బాగా పెరుగుతుంది, ఒక మొక్క తేండి అన్నారండి. సరే, మన తోటలో జాంకాయలు ఉన్నాయి కదండి, ఈ జాంకాయలు తర్వాత కొన్ని వంకాయలు ఉన్నాయి, అవి కొన్ని క్యారెట్ విత్తనాలు పట్టుకుని వెళ్దామండి. అయితే నేను అది ఎలా కలపాలో తెచ్చాక మీకు ఈ వీడియోలోనే చూపిస్తానండి. నేను ఫస్ట్ టైమేనండి, ఎలా కలపాలో అడిగి మనం తెలుసుకుందాం. ఇది కొంచెం చేసుకున్నాం అనుకోండి, ఒక్కసారి మనకి తోట ఉన్నంత వరకు దాచుకోవచ్చు. ఇప్పుడు వరకు నేను ఒక డ్రమ్ము కానీ ఏమీ ఏర్పాటైతే చేసుకోలేదండి. ఎప్పుడు ఒకే రుచి ఎలా అండి, మనం అప్పుడప్పుడు కూడా వీటికి మార్చి మార్చి ఇస్తూ ఉండాలంటే మన దగ్గర ఉండాలి కదా. నేను మా వారిని ఎలాగో బ్రతిమలాడానండి, కాస్తంత ఆవులది కానీ గేదెలది కానీ ఎరువు తెచ్చి పెట్టండి అని బ్రతిమాలితే తెస్తాను అన్నారండి. అది తెచ్చాక అది ఎలా వెయ్యాలో మీకు వీడియోలో కూడా చూపిస్తాను. తర్వాత ఈ ఓడబ్ల్యూ అండి మన మొక్కలకి చాలా బాగా పనికొస్తుందంట. అయితే మనం ఆల్రెడీ బూస్ట్ చేస్తున్నాం కదండి. అయితే బూస్ట్ బూస్ట్ ఒక యాభై శాతం ఉంటే ఓడబ్ల్యూలో వంద శాతం ఉంటుంది. మనం అది కూడా తెచ్చుకున్నామంటే ఒక్కసారి తెచ్చుకుంటే మన తోటలో ఉంటూనే ఉంటుంది. అయితే దాన్ని ఎలా చేయాలో వీడియోలో చూపిస్తానండి. అయితే నేను ఇంతకే ఓడబ్ల్యూ తేవటానికి వెళ్తున్నానండి. చూసారా, మనం చక్కగా ఎంత చిన్న బకెట్లో కూడా ఎన్ని జాంకాయలు అయితే పండించవచ్చో. ఇవి నాకు ఇరవై కాయలు కాసిందండి. కానీ వర్షాలకి మొత్తం వాటర్ ఎక్కువైపోయి కొన్ని అయితే రాలిపోయాయండి ఈ సైజు అయ్యాక. ఇప్పుడండి మనకి ఈ కాయలు కోస్తేనే కానీ ఈ చెట్టు అయితే పెరగదండి. ఇది రెడ్డ రకమేనండి, లోపల ఎర్రగా ఉంది, అయితే పెద్దగా రంగు రాలేదు. మరి కాయలు అయితేనండి ఇవి బాగా ముగ్గితే మాత్రం లోపల పురుగు వస్తుందండి మనం కొన్న కాయలు. చూసారా, నాలుగు కాయలు అయితే కోసాను. ఇవి చాలామంది ఇలా పచ్చిగా తింటేనే బాగుంటుంది కదండి, మరీ పండవుతే దీని టేస్ట్ మనకి బాగుంటుంది, కానీ పచ్చి తింటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చూసారా, నేను చాలా వరకు ఇంకా కోతులు కోసేసినా మనకి కొన్ని దొరికాయండి. చాలా హ్యాపీ కదండి, చిన్న కుండీలో కూడా మనకి జాంకాయలు కాయటం.
తర్వాత వంకాయలు దొండకాయలు ఉన్నాయండి, కోద్దాం. అది కొత్త పాదు ఉందండి, ఇక్కడ ఒకటి ఉంది. ఈ పాదు ఎక్కువ కాసింది, ఇది ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. మనకి ఈ కాయలన్నీ కూడానండి అందుతా లేదండి, చాలా ఎత్తు మీద ఉన్నాయి. నేనైతే చాలా కుస్తీలు అయితే పడుతున్నాను. మనం కాయలు కోసేటప్పుడు ఇక ఈ పండాకులను కూడా కోసేసుకుంటే అండి మనం పాదుకి ఉపయోగపడుతుంది. వామ్మో, ఇక్కడ ఒక స్టూల్ ఏర్పాటు చేసుకోవాలండి, అందట్లేదు. ఈ దొండ తీగండి పందిరి కంటే కింద బాగా కాస్తుందండి. ఈ తీగల్ని ఎప్పటికప్పుడు మనం పైకైతే చదురుకోవాలి. కింద తీగలు ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటే అండి మనకు పై తీగలు సాగుతాయండి. దొండపాదుకు మాత్రం వారానికి ఒక్కసారి దొండపాదుని మందు అయితే కొట్టేస్తారండి. అందుకే మనం దొండపాదులు ఎప్పుడు కూడా మనం చాలా టెర్రస్లో ఖచ్చితంగా పెంచుకోవాల్సిన పాదు. మన దొండకాయలు అందంగా నిగనిగలాడాలి అంటే ఇలా వాటర్లో వేసి కడిగేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకే ముగ్గకుండా ఉంటాయి. చూసారా ఇన్ని కాయలు దొరికాయి. ఇదిగోనండి, ఇది ఎప్పుడో వేసిన చెట్లు అయినా కానీ కాయలు కాస్తూనే ఉన్నాయి. చూసారా ఒక చెట్టుకి ఎన్ని కాయలు వచ్చాయో. ఒక పావు కేజీ ఈ కాయలే ఉన్నాయండి. కతిమా ఇంకా మూడు దుక్కుల్ని కోసేసాను, అవి కూడా మీకు చూపిస్తాను. అవో పావు కేజీ ఉంటాయి, ఇవో పావు కేజీ వచ్చాయి. వంకాయలు టేస్ట్ చూపించాలండి. నిజంగా మొక్కలైతే ఖచ్చితంగా పెంచుకుంటారు. ఎందుకంటే బయట వంకాయలకి దీనికి అస్సలు రుచిలో మరి రాజీ పడరండి. చూసారా ఎన్ని వచ్చాయో ఒక్క చెట్టుకి.
ఇది ఒక రకం అండి, ఇది ఒక రకం, ఇవి ఒక రకం. నేను అటు పక్కే కోసేసానండి. ఇక నేను ఈ స్టాండ్ అట్టుకుని అటు ఇటు తిరగలేక అక్కడే కోసి ఈ చెట్టు మాత్రమే మీకు చూపించాను. అక్కడ మనకి కుండీలో ఉన్నాయి కదండి, అవి కూడా కోసేసుకున్నాను. నాలుగు కాయలు మాత్రమే దొరికాయి. ఈ మొన్నే కోసాను. ఇది అదో తెలియదు నాకు, చిన్న సైజు పండిందో తెలియదు. నేను విత్తనాలు అయితే నేను ఏ కూర వండేటప్పుడు ఒక కాయ కోసేసుకుంటా వేసేసుకుంటానండి. చెట్టుని కాయలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇక మనకి పెరగాలి. ఫస్ట్ కాయలండి ఇవి, ఫస్ట్ ఫస్ట్ హార్వెస్ట్ అండి. ఇవి చూసారా, మన ఇంట్లో ఉన్న ధనియాలండి, చాలా బాగా వచ్చాయి. మీరు ట్రై చేయండి. ధనియాలు వేశాక మనం ప్రతిరోజు వాటరింగ్ ఇస్తూ ఉండండి. లైట్గా ఇచ్చి నీడను కాస్త నీడను పెట్టండి. మొలకలు వచ్చాక ఎండలోకి పెట్టండి. అలా చేయటం వలన మనకి కొత్తిమీర వస్తుందండి. నేను ఇంక ఇక్కడే ఈ ఎండలోనే ఉంచానండి. ఇక్కడ విత్తనాలు వేసాను, వాటర్ ఇచ్చాను, అంతేనండి. ఇది మన ఇంట్లో ఉన్న ధనియాలు అంతే. ఎంత చక్కగా టైర్లో వచ్చాయి చూసారా. అలానే క్యారెట్ విత్తనం మొక్క కూడా అయిపోయిందండి. మనం విత్తనానికి ఉంచినప్పుడు మనకి క్యారెట్ ఉండదండి, ఇలా అయిపోతుంది. నాకు ఇక్కడ రెండు క్యారెట్లు అయితే వచ్చాయి. అయితేనే ఇవి మాత్రం ఎన్నో మొక్కలు రావడానికి ఉపయోగపడుతుంది. దీన్ని మనం ఎండలో వేసి మనం విత్తనాలని రెడీ చేద్దామండి. మనకి భవానీ గారు కొన్ని విత్తనాలు ఇద్దామండి, వేసుకుంటారు. కొన్ని ఇచ్చాను, ఇవి దాయమంటారా అన్నారు. లేదండి, నేను మనీ ఇస్తాను, అవి దాచుకోండి అని చెప్పాను. నిజం చెప్పాలంటే ఈ కొత్తిమీరని నాకు అసలు కొయ్యి బుద్ధి కావట్లేదండి. అయితే మనం ఇవి ఒత్తుగా ఉన్న చోట కాస్తంత ఇలా తీసేసుకుంటే మరో మొక్క పెరగటానికి ఉపయోగపడుతుంది. నేను వీడియో కోసమని ఇలా కోసి దాసి వాడే కంటే నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పైకొచ్చి నేను కూరలో వేసుకుంటానండి. అబ్బా, దీని వాసన చూస్తుంటే అండి నాకు ఏవేవో గుర్తొస్తున్నాయి చూసారా. మా అలాగే వెల్లుల్లి కూడా చాలా బాగా పెరుగుతుంది. వీటికి కూడా మనం ఇంకొకసారి కంపోస్ట్లు అయితే ఇద్దాం. చూసారు కదా, మనకి ఈ టైర్లు ఎందుకు పనికిరావు అని బయట రోడ్ల మీద పాడేసే టైర్లలో మనం బంగారం పండిస్తున్నామండి. ఆ ట్రైలో నేను తోటకూర వేశాను, మొక్కలు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ తోటకూర వేసేదాన్నండి, తినలేకపోతున్నాం ఆకుకూరలు, అందుకే కొత్తిమీర వేశాను, ఇందులో వెల్లుల్లి వేశాను. సుత అయితే ఎండుతుందండి, మరి ఎందుకో తెలియదు. నేను ఇదే ఫస్ట్ టైం కదా వేయటం, నీరు ఎక్కువయ్యా తక్కువయ్యో తెలియదండి. మీలో ఎవరికైనా ఐడియా ఉంటే నాకు చెప్పండి, నేను సరి చేసుకుంటాను.
చిక్కుడు అనుకున్నానండి, కానీ ఇవి అణువులండి, అనపకాయలు. ఇవి మనకి రెడీ అవ్వాక కోసుకోవాలి. అలానే ఉల్లి పువ్వు విత్తనానికి ఉంటుందని ఇది ఇలా ఉంచేసానండి. కొన్ని విత్తనానికే ఉంచుదాము, కొన్ని కోసేసుకుంటేనే ఉల్లిపాయలు ఊరతాయి మనకి. ఇదిగోనండి నేను ఉన్నాను, నన్ను చూపించవే అని అడుగుతుంది చూసారా. నేను దీన్ని మర్చిపోయానండి, నేను అంటు కట్టాను కదా, ఇది వీడియోలో చూపించలేదండి. చుట్టూరు మనం కొబ్బరి పీసు పెట్టి మయాన్ని కాస్త మట్టి వేసి ఇలా కట్టేశానండి. ప్రతిరోజు దీన్ని తడుపుదాం అంతే. మనకే ఒక నలభై రోజుల నాటికి ఇది ఏర్లు అయితే పోసుకుంటుందండి. అప్పటికి ఆ పాదు టైం అయిపోతుంది. దీన్ని కట్ చేసుకుని మనం పాదు నాటుకోవచ్చు. ఇది బిల్ల చామంతి అండి, భలే ఉంటుంది పువ్వులు, ఎంత చక్కగా ఉన్నాయో కదా. చిన్న కొమ్మ వేస్తే బోలెడన్ని చామంతి చెట్లు వస్తాయి మనకి. ఇదిగోనండి భవానీ గారు ఇచ్చిన నాకు చెర్రీ టమాటా విత్తనాలు. ఈ వీటితో మనం ఎన్నో మొక్కలైతే వేసుకోవచ్చండి. అలానే ఇది చూసారా, క్రోటన్స్ మొక్కలండి, కిలెన్స్ ఏదో అంటున్నారు. ఇది ఇదో రంగండి, ఇదొకటి మన దగ్గర, ఇదొకటి, ఈ రెండు నా దగ్గర లేవండి. మన దగ్గర మూడు రకాలు ఉన్నాయి. ఇది జేడ్ ప్యాంట్ అండి. అయితే ఇది ఏం మొక్కనండి, భవానీ గారు లేరు, నేను తెచ్చేసాను. ఇప్పుడు చెప్పాలి ఇదేం మొక్క అడగాలి. నాకు చూస్తుంటే ఇది కలువ దుంపలాగుంది, చూడాలండి. వారి దగ్గర నాలుగైదు ఉన్నాయి, ఈ మధ్యలో ఎవరో ఇచ్చుంటారు, ఇంకా వేయలేదు, నీటిలో వేసి ఉంచారు. అందులోంచి ఒక మొక్క అయితే తెచ్చేసానండి. అలానే నిమ్మగడ్డి ఉంది. అయితే భవానీ గారి దగ్గర పెద్ద మొక్క ఉందటండి, నాకైతే కనిపించలేదు. అక్కడ చిన్న మొక్క ఉందండి. అయితే ఏం తీస్తాం, ఆవిడ లేరు అడుగుదామంటే గోరుతో రెండు పిలకలు గిల్లానండి. నిజానికి అది నా కోసమే తయారు చేసి ఉంచారట. నేనేమో అండి అందులోంచి రెండు గోరుతో రెండు చిన్న పిలకలు లాగి పట్టుకొచ్చా. ఇదే బోల్డండి బతుకుతేని మనకి. భవానీ గారి ఇంటి ముందండి నాకు ఒక మొక్క కనిపించింది. ఎవరో అక్కడ పెరట్లోని, అక్కడ ఇల్లు లేవండి, ఖాళీ స్థలం ఉంది, రోడ్డు ద్వారా వేశారు. ముద్ద కరివేరండి, చాలా బాగుంది వైట్. నేను చూసి నేను రెండు కొమ్మలైతే ఇరుసుకొచ్చానండి భవానీ గారి ఇంటి పక్కన ఉన్న స్థలంలో. భవానీ గారు ఇచ్చిన మొక్కలన్నీ కూడానండి మనం నాటేద్దాం. ఒక ఒకవేళ మీరు ఏ కారణం చేతన్నా నాటలేకపోతే ఇలా వాటర్ వేసి వాటర్లో ఒక రోజు ఉంచి మరుసటి రోజుని నాటుకోవచ్చండి. ఎందుకంటే మనం ఎక్కడి నుంచో ప్రయాణం చేసి వస్తాం, వచ్చి రాగానే ఈ మొక్కలు వేయాలంటే కష్టం కదండి. ఇలా నీటిలో సగం మునిగేటట్టు వేసుకుని ఈ నీళ్ళని చక్కగా మనం ఒక నీడను పెట్టుకుని మొక్కల్ని మనకే వీలు కుదిరినప్పుడు ఒక రోజు గ్యాప్లో వేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే కాసేపు ఉన్నాక వేస్తానండి. ఈ మొక్కల్ని చిన్న చిన్న కుండీల్లో వేసుకుని మనం బ్రతికాక వేరే కుండీల్లోకి మార్చుకోవచ్చు. ఇదేనండి ఓడబ్ల్యూ అని, వేస్ట్ డీకంపోస్ట్ అని అంటున్నారు కదా, ఇది ఆవు మూత్రంతో ఆవు పేడతో తయారయ్యిందటండి. దీన్ని మన రైతులందరూ ఇవాళ వాడుతున్నారు. ఇది నాకు భవానీ గారు ఇచ్చారండి. మనకి తయారయ్యింది అని తెలియటానికి ఈ రంగు ఉంటుందటండి. చూసారా, మనకి ఇప్పుడు తయారు చేసేటప్పుడు గోధుమ రంగు ఉంటుందట. దీనికి కావలసింది పది లీటర్ల నీళ్లు. ఇదిగోనండి పది లీటర్ల నీళ్లు, మనం వంద గ్రాములు బెల్లం. అయితేనండి నేను ఇక్కడ పావు కేజీ అచ్చు తీసుకున్నానండి, సగం వేస్తున్నాను. కాస్త ఎక్కువ వేసినా పర్వాలేదు, కానీ తక్కువ మాత్రం వేయొద్దని అంటున్నారు. ఇది నేను ఇప్పటి వరకు వాడలేదండి. ఎందుకంటే ఇంతవరకు నేను బియ్యపు కడుగు, గంజి వీటితోనే తయారు చేసుకున్నానండి, వాటినే ఇస్తున్నాను. అయితే మీకు తెలుసు కదా, మన తోట పెద్దదయ్యింది. ఇప్పుడు మనం దీన్ని ఇలా తయారు చేసుకున్నాం అనుకోండి, మనం వ్యవసాయానికి కూడా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను తయారు చేసుకుంటున్నానండి. భవానీ గారు ఇచ్చారు నాకు. ఇలా నేను కూడా ఇంకో నలుగురికి ఇవ్వటానికి అంత మన దగ్గర ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇది వేస్తేనండి, ఇది మనకే కిచెన్ వేస్ట్లో వేస్తే తొందరగా కుళ్ళి మనకిది కంపోస్ట్ అవ్వటానికి ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మనం వంద గ్రాముల బెల్లం, అంటే నేను ఇంకా ఎక్కువే ఉండేటట్టు వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుని ప్రతిరోజు ఉదయం సాయంకాలం ఒక కర్ర మాత్రమే వాడాలండి దీనికి. ఇలా ఇలా ఒకే దిశలో తిరగాలి మనకిది. ఉదయం సాయంకాలం ఇలా మనం ఐదు రోజుల నుంచి వారం రోజులు మనకి ఇలా తిప్పుతూ ఉంటే ఈ ద్రావకం తయారవుతుందండి. లీటర్లకు కూడా ఇలానే ప్రాసెస్ అండి, పెంచుకుంటూ పోవాలి. ఇలా మనకిది మనం ఐదు నుంచి పది వరకు వాటర్ ఒక లీటర్కే చిన్న మొక్కలకైతే వేయకూడదండి, అప్పుడే పుట్టిన మొక్కలకే వేయకూడదు. కనీసం మనకి అది కాస్తంతన్నా పెరగాలి. ఓకే, వెయ్యాలి అనిపిస్తే వాటికి ఎక్కువ నీళ్లు కలుపుకుని వేసుకోవాలి. తక్కువ మోతాదు వేస్తే ఇది మొక్కలకి చాలా డ్యామేజ్ అయితే అవుతుందండి. మనం ఈ నీళ్లు నేరుగా ఇస్తే కూడా చనిపోయే అవకాశం కూడా ఉంది. చూసారా, ఇలా కనిపిస్తుందా? ఇలా అండి. ఇలా ఉదయం ఒక్కసారి, మనం సాయంకాలం ఒక్కసారి ఇలా మనం వారం రోజులు చేసుకుంటే ఈ నీళ్లు మనకి ఇంకా ముదురు రంగు వస్తాయండి. చూసారు కదా, ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, మనకి ముదురు రంగు వస్తుంది, చిన్న నుగర కూడా వస్తుంది. మనం దీన్ని ఎన్ని రోజులైనా సరే తయారవ్వాక మనం ఇది వాడుకోవచ్చు. ఇలా చేసుకుంటూ ఉంటే మన మొక్కలకి చక్కటి పోషకాలు అందించిన వాళ్ళు అవుతాం. మ ఇలా చేసుకుంటే మన మొక్కలకి చక్కటి పోషకాలని అందించిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు ఇది చేశాను కదండి, వారం రోజులు పోయాక నేను ఈ ఈ నీళ్ళలో రెండు బ రెండు లీటర్ల నీళ్ళు తీసుకుని రెండు వందల గ్రాముల బెల్లం వేసుకుని దీన్ని తయారు చేసుకుందామండి. అలానే కుదిరితే ఇంకా పెద్ద డ్రమ్ము దొరికితే తీసుకుని వంద లీటర్లు చేద్దాం, ఎందుకంటే మనకు వ్యవసాయానికి కూడా కావాలి కదా. ఇలా ఈ బెల్లాన్ని కూడానండి నేను పక్కన పెడతాను, ఇంకా దేనికి వాడనండి. ఈ చేతులతో ఇవన్నీ పట్టుకున్నాను కదా, దీన్ని పక్కన పెట్టి మనం వేరే దాంట్లో వాడుకోవచ్చు. ఈ బకెట్ని మాత్రం ఎండలో మాత్రం పెట్టొద్దండి, నీడనే ఉంచాలి. నిలవ పెట్టుకున్నా నీడనే ఉండాలి, మనకి తయారైనప్పుడు కూడా నీడలో ఉంటేనే మంచిది. లేదు అంటే ఈ నీళ్లు మరిగిపోయి మనకే ద్రావకం తయారు అవ్వదో, ఉన్న పోషకాలు చనిపోయే అవకాశం ఉంది. అందుకే మనం నీడను మాత్రమే పెట్టాలి. ఇలా మనకి వీటితో మనం ఎన్నో మొక్కల్ని పెంచుకోవటానికి ఉపయోగపడుతుంది. అక్కడ వాడగా మిగిలిన బెల్లం ఉంది కదండి, ఆ బెల్లాన్ని నేను ఇందులో వేసేస్తున్నానండి. ఇది మన ఇంటి కూరగాయ తుక్కండి. రేపటి నుంచి ఇందులో కూడా మనం ఓడబ్ల్యూ వేసుకుని చక్కగా పర్మెంట్ చేసుకుని మనం ఇది ఎప్పుడు కూడా మూడు రోజులకు వేసేస్తున్నానండి. ఇప్పుడు అది వేసామనుకోండి, మనం ఇది పది రోజులు ఉంచవచ్చండి. పది రోజులు ఉంచి కూడా మనం మొక్కలకే అందించవచ్చు. మనకి అది లేకే నేను మూడు రోజుల నుంచి నాలుగు రోజుల లోపు వేసేస్తున్నాను. అలానే కళ్ళుతో చేసింది ఉంది కదండి, ఇందులో మనకి బకెట్లో సగానికి మిగిలిందండి. అంటే ఒక లీటరు సుమారు ఉంది. దాంట్లో నేను నింపుగా నీళ్లు వేసి నేను మూత అయితే పెట్టానండి. ఎందుకంటే మనం ఇందులో కొబ్బరి వేసాం కదండి, కొబ్బరి కూడా మన మొక్కలకు ఉపయోగపడుతుంది. కొబ్బరి నూనె వాడేటప్పుడు నూనెకి పనికొచ్చే మొక్కలు ఎందుకు ఉపయోగపడవండి. నేను దీన్ని కూడా ఇక్కడ మూడు రోజులు దాశానండి. ఈ నీళ్ళు ఈ నీళ్ళు రెండు కలిపి కూడా మన మొక్కలకి ఇవ్వచ్చు. ఇద్దామండి. ఇవి ఇప్పుడే బెల్లం వేసాను కదండి, అంటే ఓడబ్ల్యూలో వేసిన బెల్లం చేత్తో ముట్టుకున్నదే మన అది దేనికి వాడకూడదన్న ఉద్దేశంతో ఇందులో వేసేసాను. దీనికి అవసరం కూడా. ఇలా మనం దాచి ఇప్పుడు మొక్కలకు నీళ్ళు ఇచ్చేద్దామండి. రేపటికి ఇది ఉదయానికి మన మొక్కలకు కొంచెం తేమగా ఉంటుంది కదా మట్టి, అప్పుడు మన మొక్కలకి ఇవ్వటం వలన మంచి ఉపయోగాలు వస్తాయండి.
ఇదిగోనండి మన తోటలో కోసుకున్న జాంకాయలు, తర్వాత టమాటాలు, దొండకాయలు, వంకాయలు, మూడే బెండకాయలు వచ్చాయండి. ఎందుకంటే మనకి బెండ చెట్లు చిన్నవి, అవి మనీ కొత్తగా వేశాను కదా, ఇక కాస్తుంది. ఇదిగోనండి దొండకాయలు రెండు పాదులు ఇవ్వండి. ఒక పాది అయితే నాకు కొయ్యటానికి కుదరలేదు, అందుకే వీడియో కొంచెం తీయలేకపోయాను. ఒక పాది మాత్రం మీకు ఎలా కోసానో చూపించాను. ఇవి కరివేపాకు, కొత్తిమీర. ఇలా మనం ఈ కూరగాయలు నాకు రెండు రోజులకు సరిపోతున్నాయండి. మనీ రెండు రోజుల తర్వాత మనకి బోలెడన్ని ఆకుకూరలు వస్తాయి, ఆల్రెడీ ఉన్నాయి. ఇవేమోనండి మనకి ఒక్క మొక్కలోంచి ఎన్నో విత్తనాలు వచ్చాయండి క్యారెట్. ఇవి నేను మా చేలో వేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడే వెయ్యొచ్చా, తర్వాత వెయ్యాలా, టైం ఉందా? మీలో ఎవరికైనా తెలిస్తే కొంచెం నాకు కామెంట్ చేయండి. ఇవి క్యారెట్ విత్తనాలు అయితే ఇలా ఉంటున్నాయండి. మీకు ఇవి ఒక్క చెట్టు ఉంచితే చాలండి, మనం ఎన్నో విత్తనాలు ఎలా అవుతాయో అలానే ఒక్క గార్డెన్ ఉన్నవారు ఎన్నో గార్డెన్ని మనం పెంచటానికి ఒక మూల స్తంభంగా నిలబడాలి. ప్రతి ఒక్కరూ ఉన్నంతలోనే మీకున్నవి పది మందికి పంచటానికి ప్రయత్నించండి. మొక్కలు పెంచేలా చేద్దాం. ఈ రుచి చూశారనుకోండి, చక్కగా వారు కూడా పెంచుకుంటారు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా అవుతుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ప్రతి